నెక్స్ట్ టాపిక్ ఉంటుంది కదా, అది అది పార్టీ అధిష్టానం వాళ్ళు చూసుకుంటారు. ఆశించడం ఎప్పుడు ఉంటుంది, కామనే. వాళ్ళు ఎప్పుడైనా ఇస్తారని ఆలోచన ఆశించడమే తప్ప వాళ్ళు చూసుకుంటారు. మిగతా అన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారైనా, పీసీసీ ప్రెసిడెంట్ గారైనా, పార్టీ కానీ అధిష్టానం కానీ నా విషయంలో కన్సర్న్గా ఉన్నారు. సరైన సమయంలో సరైన అవకాశం కల్పించేందుకు అవకాశం ఎక్కువ అవుతుంది.
ఏడాది ఏడాది అంటే వన్ ఇయర్ అయిపోతుంది, ఇంకా Addanki Dayakar ని పార్టీ కాంగ్రెస్ చూసుకోవట్లేదని కూడా మీ అనుచరులు అంటున్నారు సార్.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే పని చేయడం వరకే నా పని, నా పని చూసుకునే పని మా పెద్దోళ్ళు చూసుకుంటారు. కాబట్టి దాని విషయంలో ఆ రోజే రెండు వేల ఇరవై మూడులోనే నేను డిక్లేర్ చేసిన పార్టీ శిర పార్టీ నిర్ణయాన్ని శిరసావహించడం మాత్రమే Addanki Dayakar ఒక కార్యకర్తగా చేసే పని. ఏ పని పార్టీ పురమాయించినా, ప్రభుత్వం చెప్పిన ఆ పార్టీ పట్ల, పార్టీ పని పట్ల, ప్రభుత్వ పని పట్ల నిబద్ధతతో పనిచేయడం Addanki Dayakar విధి.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎస్సీ వర్గీకరణను ఎస్సీ నేతగా మీరు సమర్థిస్తారా?
ఇప్పుడు అది నాకు తెలిసి దేశవ్యాప్తంగా మొట్టమొదటి రాష్ట్రం ఇది. వర్గీకరణ సంబంధించి చట్టం చేసిన రాష్ట్రం మొట్టమొదటి. ఆంధ్రప్రదేశ్ కూడా ఈ విషయంలో ముందు చంద్రబాబు నాయుడు గారే ఉన్నా కూడా ఇప్పటివరకు అక్కడ ఉలుకు లేదు, కదలిక లేదు. ఇక్కడ రెండు వర్గాల మధ్యన ఘర్షణను నివారించే ప్రయత్నం చేస్తూ ముఖ్యమంత్రి గారు చేసే పని ఏదైతే ఉందో దాన్ని సమర్థించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియగా ఉన్న పరిస్థితుల్లో ఎస్సీ వర్గాలు విడిపోవద్దు, విడిపోయిన తర్వాత కూడా ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక ఎట్లా కలిసి ఉన్నారో ఇది దీని తర్వాత కూడా కలిసి ఉండాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.